Vijay దేవరకొండల రష్మికల సీక్రెట్ ఎంగేజ్మెంట్, పెళ్లి ముహూర్తం కూడా fix. Tollywood love birds Vijay Deverakonda, Rashmika మందానాలు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. శుక్రవారం అక్టోబర్ మూడో తారీఖున హీరో విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ శుభకార్యం జరిగింది. ఇరు కుటుంబ పెద్దలు, బంధువులు, సన్నిహితుల సమక్షంలో విజయ్ రష్మికలు ఉంగరాలు మార్చుకున్నారు. హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్లు ప్రేమలో ఉన్నారని ఎప్పటి నుంచో ప్రచారంలో జరుగుతూ ఉంది. అయితే వీరిప్పుడు తమ ప్రేమ బంధం గురించి అధికారికంగా మాట్లాడలేదు. కానీ ఇద్దరు సోషల్ మీడియా పోస్టులు, ఫొటోస్ మాత్రమే విజయ్ రష్మికల డేటింగ్ను చాలాసార్లు కన్ఫర్మ్ చేశాయి. ఫారెన్ టూర్లు, వెకేషన్లు ఇలా ఎక్కడికి వెళ్ళినా జంటగానే వెళ్ళారు విజయ్ రష్మిక. అయితే వేరెవరుగా ఫోటోలు షేర్ చేస్తూ ఇండైరెక్ట్గా తమ ప్రేమ విషయాన్ని బయటపెడుతున్నారు లవ్ బర్డ్స్. ఇక సినీ అభిమానులు కూడా విజయ్ రష్మికలు త్వరలోనే పెళ్లి చేసుకుంటారని అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే నిజం కానుంది. విజయ్ దేవరకొండ, రష్మిక మందాన నిశ్చితార్థం చేసుకున్నారు. శుక్రవారం అక్టోబర్ మూడు ఉదయం విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ ప్రేమ పక్షులు ఉంగరాలు మార్చుకున్నారు. విజయ్ దేవరకొండ రష్మిక ఎంగేజ్మెంట్ వేడుకకు కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్టు సమాచారం. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విజయ్ రష్మికల పెళ్లి జరగనుందని సమాచారం. చాలామంది సెలబ్రిటీల్లాగా వీరు కూడా డెస్టినేషన్ వెడ్డింగ్కు ప్లాన్ చేసినట్లు సమాచారం. అయితే అత్యంత గోప్యతతో ఈ ఎంగేజ్మెంట్ వేడుకలు నిర్వహించినట్లు తెలుస్తోంది. అలాగే దీనిపై ఇప్పటి వరకు ఇంకా అధికారిక ప్రకటన కూడా రాలేదు. విజయ్ దేవరకొండ, రష్మిక మందాన కలిసి గీతా గోవిందం సినిమాలో నటించారు. అప్పటి నుంచి వీరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. దీని తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు ఈ లవ్ బర్డ్స్. ఈ రెండు సినిమాలతోనే వీరి మధ్య ప్రేమకు మంచి పునాది ఏర్పడిందని సమాచారం. విజయ్ దేవరకొండ, రష్మిక మందన్లు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటీవల కింగ్డమ్ సినిమాతో మరో హిట్ను ఖాతాలో వేసుకున్నాడు విజయ్. మరోవైపు రష్మిక కూడా దక్షిణాది సినిమాలతో పాటు బాలీవుడ్ సినిమాలు కూడా చేస్తూ ఉంది. ఇది విజయ్ దేవరకొండ రష్మికల సీక్రెట్ ఎంగేజ్మెంట్ గురించి అప్డేట్.